పంజాబ్ రాష్ట్రంలోని బల్విందర్ సింగ్ అనే మా యొక్క దళిత సోదరుడు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగిందో, ఆ పిటిషన్ అనుసరించి సుప్రీంకోర్టు మరి ఆయా రాష్ట్రాలకు ఎక్కడైతే వర్గీకరణ అవసరం ఉంటుందో అక్కడ వర్గీకరణ చేసుకోవచ్చని ఆదేశాలు ఇచ్చిందో, ఆ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు మరి ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ మరి యొక్క ఏకసభ కమిషన్ సబ్ కమిటీ వేసి ఈరోజు ఎస్సీ యొక్క వర్గీకరణ చేసి మరి ఎవరికి తలొగ్గకుండా ఎన్ని కుట్రలు జరిగినప్పటికీ మరి ఈరోజు నిన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మరి అలాగే శాసన మండలిలో మరి వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించినందుకు ఈరోజు మా యొక్క తెలంగాణ మాదిగ జేఏసీ తరపున మరి revanth reddy గారికి, అలాగే మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు pidamarthi ravi గారికి మరి ఈ రోజు మేము పాలాభిషేకం చేసి కృతజ్ఞత తెలియ.